ఒరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళ నుంచి పనిచేయండి మధ్యాహ్నం మిరప తోట కలుపు తీయాలా ఏంటమ్మా రాజకుమారి ఏంటి ఇంటర్వ్యూలు తీసుకున్నావా ఆ కూకునేది ఏదో పంపు చెట్లు కలిపి కూకా నేను వెనక మాలో చెప్పాను ఎందుకు ఎందుకంటే నాకేం వద్దులే నువ్వు వద్దన ఉంటా నేను ఎండు చచ్చిపోతాను నువ్వు ఇంకటి ఎండి లవ్ అవుతున్నావు తెలుసా ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు సరే బేగిరా ఇది ఆడంగులు ఒళ్ళు దాచుకోకుండా సూపర్ గా చేయండి నేను పంపు షెడ్ దగ్గర మోటార్ మోటార్తాను ఏంటో పంపు షెడ్ దగ్గర అరే మోటార్ అబ్బాయి గారు అక్కడ అబ్బాయి గారు ఎందుకు అదే ఈ పంపు చెట్టు సంగతే ఆ అబ్బాయి గారు చేద్దామని అరే నీ పళ్ళకు దండతాను ఆ పని మాత్రం చేయకురా అయితే యాభై కొట్టు దూరం పడే కింద పడి నీడితే అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారు సేపు కొట్టిస్తాను నువ్వెళ్ళు గుండు కొట్టుకుని గుండెందుకు ఏంటసలు గుడ్లేరండి ఈ గుడ్ ఏట్రా ఈ గుండెరా మన పళ్ళ వెంకట్రావు గండి రే వెంకట్రావు నువ్వంట్రా మీ అమ్మా నాన్న అయ్యాబాయ్ బాబాయ్ అలా బాగానే ఉన్నారండి మరి గుండు అది చూడవా నేను చెప్తాను కదా నేను నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదలెవడో పీకిపీసి చంపాడు కదండి ఆ చూసి పాప వీడు గుండె స్థేరు జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి తిన్నగా తెలుప తెలిపోయింది నున్నగా గుండు గుడ్కొచ్చాడండి పాపవా మా అమ్మ కోసం నువ్వు గుండు నమ్మకం అంటే ఇదేరా విశ్వాసం అంటే ఇదేరా ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాద్రా నా తమ్ముడివి అల్లయ్యా తమ్ముడు తమ్ముడు రే ఓపిగా అయ్యా నా తమ్ముడు కూలెంతతున్నారా ఇరవై అండి నా మల్ తాడులో ఇరవై ఎట్రా ఈ ఆటి నుంచి అరవై వచ్చాయి ఈ గు అదండి అండి నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి గుండెల్లో గుణపాలు అయిపోయండి ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని ఈ ఊళ్ళో ముళ్ళ చెట్ట పెరగకూడదని ఒక్కేసిన వెళ్ళిపోయిన ఉన్న చెక్కించేసుకుని వచ్చారండి వారి నా చేపల్లో ముల్లు మా అమ్మ అంటే ఎంత భక్తిరా ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్ నాన్న ఓబు బాబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తల ఒక ఐదు సరిపోదు తలా ఒక పది తగ్గించి చెయ్యేట నా అంచు మీద అంచు లేకపోతే నాకే టోపీ ఏత్తారా నేను గడ్డం గించుకుందా అని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ ఉన్నాయి ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు అప్పుడే నాకు అనుమానం వచ్చింది అమ్మ నాయ దేవుళ్ళు అంటే అబ్బాయి కానీ మోసం చేస్తారా లాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వే నాకు తెలుసు అని చేత ఈ నెల నుంచి నీ జీతం రెండొందలు కట్టు రోజు ఒకసారి అంటా ఉండండి పుణ్య ఈ ఫోటో చూసి ఈ పిల్లలా ఉందో చెప్పరా మీరు అబ్బాయి గారు కాదండి తిరుపతి వెంకటేశ్వల్ల స్వామి అండి లేకపోతే ఈ పెంట మొహంగాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి రామలే దీనికి ఎంటనే బుర నుట్టించేసి ఆడి మీ పేరు తెచ్చుకుంటానండి పెట్టుకుని నా పేట మీద చాట ఇది ఎవరనుకున్నావు నాకు కాబోయే పెళ్ళం అయ్యాబు ఇది ఏంటండ ఇంత ఊరు చేసి దెబ్బ ఉందో చెప్పు చూస్తే పెద్ద కంచులో ఉందండి కంచుంట అదా బంగారులా ఉంటాను మా జంట ఎలా ఉందాపరాబ్ మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు అబ్బాయి గారు పారిన ప్రదేశాల్లో తీసుకెళ్లి ఏంటండి ఇంకా రికార్డ్ అవ్వలేదండి చూసింది సలుగానే మడిచేయాలట్టుకోండి తేగలు వస్తాను మామూలుగా ఉన్న దీన్ని సోతన కొద్ది చూసేయాలని పెడుతుందిరా మరి అదేనండి అంటే అన్నా ఉంటారు ఎలాగలో మళ్ళీ కలవాలరా అయితే ఓ పని చేయండి ఏంటి నా జీతం మరో మూడు వందలు పెంచుకోండి ఆ పిల్లని మూడు రోజుల్లో మీ లైన్ లో ఎట్టేస్తానండి మరి అదండి పప్పులో నీ ఇలా మమ్మల్ని ఇద్దరిని కలిపావనుకో మూడు వందలు ఇట్లా ఆరు వందలు పెంచుతాను అయితే రేపెత్తానండి ఎక్కడా మీద బంగళితున్నావు కనపడలేదు అసలు వచ్చిందా గ్యారంటరీగా వచ్చిందండి బాబు నేను మిమ్మల్ని ఇచ్చి అనుకోపోతే మీరు ఆ నుంచి నేను ఎలా వెళ్ళండి వచ్చిన సల్ అకౌంట్లో మొత్తం ఇక్కడ ఉన్నావా

ఎందుకు బలూన్ కొట్టారు కదండి నాకు సబ్బు నిన్ను ఏం బాబు పిల్లిస్తావాడుతున్నా ఉంటాడండి ఎవరు మాటలు మాట్లాడి పిల్లలు రాళ్ళు కొడతాం అన్నయ్య ఉండొచ్చు అయితే నీ వెళ్ళి బట్టలు తీసుకుంటా ఉండండి నీవెళ్ళి

రాత్రి అనక పగలనక కష్టపడి సంపాదిస్తున్నాడు మహారాజులాగి దర్జాగా బతుకుతున్నాడు నువ్వు కూడా ఈ వదవేషాలని మానేసి అన్నయ్యకి సమయంగా ఉండు నా వల్ల కాదు నేను చదివి డాక్టర్ నే తీరుతాను చదివించలేనంటే చెప్పు ఏను యోగయ్య చూసుకుంటాను రే రే ఏంట్రా ఏదో మాటలు ఏమైందనే రొటీనే చెస్తేమో సరవద్దంటది పేదరేమో సౌతానంటాడు డిఫరెన్స్ నెల నెల వేలు వేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాం అమ్మా తమ్ముడు డాక్టర్ పేరు తెచ్చుకుంటే మనకి ఎంత గౌరవం ఫలానా డాక్టర్ గారు అమ్మగారు పలానా డాక్టర్ గారు అన్నగారు అని నీ గురించి నా గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటారు నువ్వు చదువుకరా అది బాబు డబ్బు డబ్బు గురించి నువ్వు మర్చిపో త్రీ థౌజండ్ అద్గో అదే వద్దంది ఇంగ్లీష్ లో మాట్లాడితే అర్థం వద్ది మావా ఎంత అడుగుతున్నాడు త్రీ అంటే నాలుగు నాలుగు వీలు అన్నమాట అంతేనా అమ్మా ఇచ్చి పంపించు ఇవ్వడానికి అమ్మ దగ్గర ఏముంది తాళాల గుర్తి తప్ప ఉన్నదంతా బ్యాంకు లోనే ఉంది వేసినా తీసినా నీదే హక్కు ఇదిగో చెక్కు బుక్ అంకేసుకో సంతక పెట్టుకో ఈ రాత కొత్త నాకు వద్దంటే మీరు ఎందరు కదా మావా బాబు నాలుగు వేలు అంటే నాలుగు పక్కన ఎన్ని సున్నాలు చుట్టాలి ఏక ఒక్క సున్నా నాన్న నాలుగు వేలు అంటే నాలుగు సున్నాలు అనమాట నేను అదే అనుకున్నాను ఇందా బాగా చదువు థ్యాంక్స్ అన్నయ్య అల్లుడు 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 నేను కూడా నీకు థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను దేనికి నేను కూడా ఒక చెక్ తీసుకుందాం నీకే రోగం రోగం నాకు కాదు మీ డాక్టర్ చూపించాలి ఒక్కవి నాలుగు వేలుకి నాలుగు సున్నాలు ఒక్క వేకి ఒక్క సున్నా నువ్వే చెప్పావు నన్ను బొట్టలేద్దాం అనుకున్నావా మనం అంత వెర్రి పప్పు కాదు చదువు లేకపోయినా ఉందే ఉందేలాడు నాది నాకే కొట్టావా